తెలంగాణ రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డి కృతజ్ఞతలు తెలియజేసిన ట్రాంజెండర్లు కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డి టాన్ జెండర్లను గుర్తించి రాష్ట్ర ప్రభుత్వంలో ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నందుకు కృతజ్ఞతలు తెలియజేశారు. బతుకమ్మ దసరా దీపావళి శుభాకాంక్షలు తెలుపుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరియు కరీంనగర్ కు విచ్చేసిన ధనసూరి సీతక్క మంత్రి పొన్నం ప్రభాకర్ ధన్యవాదాలు తెలియజేశారు.
ఈరోజు మన కరీంనగర్లో రేవంత్ రెడ్డి గారి పరిపాలనలో ఈరోజు మేము ట్రాన్స్ అయిన మేము కరీంనగర్లో ఉమ్మడి కరీంనగర్లో నలభై మంది నివసిస్తున్నాము. ఈరోజు మేము ఇక్కడ ఉన్నామంటే రేవంత్ రెడ్డి గారి పాలనలో మాకు ఆధార్ కార్డు కానీ, పాన్ కార్డు కానీ, ఓటర్ ఐడి కానీ, ప్రతి ఒక్కటి కానీ రేవంత్ రెడ్డి గారు మాకు చాలా సహాయం చేశారు. అలాగే ఈరోజు మా కోసం కరీంనగర్కి విచ్చేసిన సీత సీతక్క గారు మన కరీంనగర్లో ఉన్న
Jyotirao Phule ground, Jyotirao Phule ground.
ఆ? Bathukamma సంబరాలలో మన రేవంత్ రేవంత్ సార్ గారు, రేవంత్ రెడ్డి గారు కానీ, సీతక్క గారు కానీ చాలా మాకు చాలా చేశారు. చాలా ధన్య ధన్యంగా ఉన్నది ఈరోజు, చాలా ఆనందంగా సంతోషంగా ఉన్నది. తప్పకుండా ఇలాగే మరి ఎన్నో పండుగలకు మా మా కరీం ఉమ్మడి కరీంనగర్లో రావాలని, మా ట్రాన్స్తో ఉండాలని, ఇలాంటి ఎన్నో ఎన్నో జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అందరికి జై భవాని.
ఆ పండగ సందర్భంగా మేమందరం ఇక్కడికి కూడి రావడం జరిగింది. జవహర్లాల్ నెహ్రూ ప్రాంగణంలో బతుకమ్మ ఆడడం జరిగింది. మెప్మా ఆధ్వర్యంలో, కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఆడడం జరిగింది. దీనికి ముఖ్య అతిథులు ఆ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు, అలాగే దనసరి సీతక్క గారు మమ్మల్ని ప్రత్యేకంగా ట్రాన్స్జెండర్ అని వివరిస్తూ ఆ ట్రాఫిక్ అసిస్టెంట్ పోస్ట్ ఇప్పించాము, వాళ్ళకు కూడా గౌరవప్రదమైన జీవితాన్ని గడుపుతున్నారా అని ఆవిడ పర్టికులర్ గా ట్రాన్స్జెండర్స్ విషయము తీసి మాట్లాడడం జరిగింది. మాకు చాలా సంతోషంగా ఉంది. మేము కరీంనగర్లో నలభై ఒక్క మందిని జీవిస్తున్నామండి. మాకు ఆ ట్రాన్స్జెండర్ ఐడి కార్డ్స్ కానివ్వండి, ఆధార్ కార్డ్స్ కానివ్వండి, ఓటర్ ఐడీస్ కానివ్వండి, ఆ కలెక్టర్ గారి చేతుల మీదుగా మేము తీసుకున్నాము. ఆ ప్రతి విషయంలో ఆ ట్రాన్స్జెండర్స్ ని ఆ జనరల్ వాళ్ళతో పాటు ఆడ మొగ ఆ వాళ్ళతో పాటు మమ్మల్ని కూడా సంక్షేమ పథకాల్లో ఆ మిగతా ఉద్యోగాలలో రిజర్వేషన్స్ కల్పిస్తూ మమ్మల్ని ప్రతి ఒక్క దాంట్లో మమ్మల్ని ఉద్యోగాలు కల్పిస్తూ ట్రాఫిక్ అసిస్టెంట్ పోస్టులు కానివ్వండి, మున్సిపల్లో బాత్రూమ్ దగ్గర నిల్చోవడం కానివ్వండి, అసిస్టెంట్స్ కానివ్వండి, ఇలాగా మమ్మల్ని ప్రత్యేకంగా గుర్తించారు రేవంత్ రెడ్డి గారు. రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. అలాగే మంత్రి పొన్నం ప్రభాకర్ గారికి, అలాగే దనసరి సీతక్క గారికి మా యొక్క ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుతున్నాము. మా గురించి ఇంత ఆలోచిస్తున్నారండి. మేము ఆ ఈ గవర్నమెంట్ కి, ఈ యొక్క తెలంగాణ గవర్నమెంట్, కాంగ్రెస్ ప్రభుత్వానికి మేము రుణపడి.
ఉంటాము. అందరికీ ధన్యవాదాలు.
మీ పేరు మీ పేరు చెప్పు, మీ పేరు చెప్పండి.
నా పేరు గోల్డీ అండి, గోల్డీ.
మీ స్టడీ ఏమున్నది? మీరు ఏం చదివి ఉన్నారు?
నేను అది హాస్పిటల్లో వర్క్ చేస్తాను.
కాదు, ఏం చదువు, స్టడీ క్వాలిఫికేషన్?
Degree completed. YouTube channel ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
దీపాలు.